KBR news కి స్వాగతం.
ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అని వైసీపీ రాష్ట్ర సేవాదళ జనరల్ సెక్రటరీ ఒమ్మి రఘురామ్ అన్నారు. వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి వేడుకలను పురస్కరించుకొని సోమవారం జడ్పీటీసీ ఒమ్మి బిందు మాధవ్తో కలిసి జగ్గంపేటలోని వైఎస్ఆర్ విగ్రహాలను పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
రోజుల్లో అప్పుడే వాళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన విధానం ఒకసారి చూస్తే మరి పెన్షన్లు ఇచ్చామనేటువంటి పేరుకి మొదలుపెట్టి మరి ఈరోజు రెండున్నర లక్షల పెన్షన్లు ఎగవేత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసేయాలనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినటువంటి విషయం కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి అమ్మఒడి మరి జగన్మోహన్ రెడ్డి గారు సమర్థవంతంగా ఇస్తే తల్లికి వందనం అనే కార్యక్రమం పెట్టి స్కూల్స్ ఓపెన్ అయ్యి సుమారు రెండు నెలలు అవుతున్న ఈ రోజు వరకు కూడా అమ్మఒడి మాట కానీ తల్లికి వందనం అనేటువంటి మాట కానీ లేనటువంటి పరిస్థితి. నెగ్గిన వెంటనే పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి మహిళలందరికీ పదిహేను వందల రూపాయలు చొప్పున డబ్బులు ఇస్తానని చెప్పినటువంటి కూటమి ప్రభుత్వం దాన్ని ఊసేలేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తామని పదివేల రూపాయలు జీతం వాలంటీర్లకు ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను ఏ రకంగా నీరుగార్చేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో మనం మన ఒకటో తారీఖున జరిగినటువంటి పెన్షన్ల పంపిణీలో మనం అందరం కూడా చూసాం. గొప్పగా చెప్తా ఉన్నారు, వాలంటీర్ లేకుండా మేము పెన్షన్ ఇంటికి అందించామని చెప్తా ఉన్నారు. ఎవరితో అందించారు? సచివాలయ ఉద్యోగస్తులతో అందించారు. ఎవరు ఈ సచివాలయ ఉద్యోగస్తులు? మీరు ఇచ్చారా ఉద్యోగాలు? మీరు పెట్టినటువంటి ఉద్యోగస్తుల వీళ్ళు? సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి గాంధీజీ కళ్ళగన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చినటువంటి నేత జగన్మోహన్ రెడ్డి గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులతో పెన్షన్ ఇస్తూ మేమేదో గొప్పగా ఇచ్చేసాం, వాలంటీర్ లేకుండానే పెన్షన్ ఇచ్చేసాం అనేటువంటి మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలి. మరి పెన్షన్ ఇస్తూ ఐదు వందల రూపాయలు తినేస్తున్నటువంటి తెలుగు తమ్ముళ్ళు కూడా మనం చూసాం, కూటమిలో ఉన్నటువంటి నాయకులు మనం చూసాం. మరి ఈరోజు దిగజారిపోయి మాట్లాడుతున్నటువంటి మాటలు, వాలంటీర్లు లంచాలు తీసుకుని పెన్షన్లు ఇచ్చారనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. జన్మభూమి కమిటీల ద్వారా డబ్బులు తీసేసుకునేది మీరు, అవినీతి పాల్పడేటువంటి వాళ్ళు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కానీ కార్యకర్త కానీ ఏ ఒక్కడు కూడా ఐదు సంవత్సరాల్లో అవినీతి ఆరోపణలు కానీ, ఫలానా సంక్షేమ పథకం తినేసాడని కానీ, ఫలానా లబ్ధిదారుడికి వెళ్లాల్సినటువంటి పథకాలు తినేసాడని కానీ ఎక్కడ కూడా ఏ ఒక్కరి మీద మచ్చలేనటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మీరు కూడా కొత్తగా ఎన్నికయ్యారు. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో గతంలో మాదిరిగా మేనిఫెస్టోను తొంగలో తొక్కకుండా మేనిఫెస్టోలో ఏమిచ్చారో ఉమ్మడిగా మీరు అందరూ కూడా కూటమిగా ఏర్పడి మరి పవన్ కళ్యాణ్ గారు గెలుపుకి ప్రధాన పాత్రధారి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి గుర్తెరిగి పరిపాలన చేస్తున్నటువంటి విధానాన్ని చూడాల్సిన అవసరం ఉంది.
మీరు మీ మీద ఎంతోమంది ఆశలు పెట్టుకున్నారు. మరి ముఖ్యంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో అత్యధిక మెజారిటీలో కూటమి గెలిచిందని అంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వల్ల అంతంత మెజారిటీలు వచ్చినాయి. మరి కూటమి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేటటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ గారు కూడా తీసుకోవాలి. లేదు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానంలో ఒక్కొక్క పథకాన్ని కనుక ఎత్తేస్తూ ఉంటే ప్రతి దానికి బాధ్యత కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా గుర్తెరిగి ఇచ్చినటువంటి హామీలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఒక బైబుల్గా, ఒక ఖురాన్గా, ఒక భగవద్గీతగా భావించి మేనిఫెస్టోను అమలుపరిచారో, పేద ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు మీ మీద, ఎన్నో పథకాలు ఇస్తా అన్నారు, ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తా అన్నారు, ఎంత మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందలు ఇస్తా అన్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు. మరి ఇవన్నీ కూడా సమర్థవంతంగా మీరు అమలుపరచకపోతే నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు మీరు ఇస్తారా నిరుద్యోగ భృతి అని. ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఎప్పుడు ఉద్యోగాలు కల్పిస్తారా అని, ఉపాధి కల్పిస్తానని, సంపద సృష్టిస్తానని, ఎక్కడా కూడా అవినీతి లేని పరిపాలన అందిస్తానన్నటువంటి మీరు నెలన్నర పరిపాలనలోనే ఎంతో అవినీతి చేసినటువంటి దాఖలాలు మేము అందరూ కూడా చూస్తూ ఉన్నాం. పోలవరాన్ని పూర్తి చేయలేదని చెప్తా ఉన్నారు. మొన్న వచ్చినటువంటి వరదలకి మరి పోలవరం గేట్లు ఏ రకంగా ఎత్తారు? జగన్మోహన్ రెడ్డి గారు కట్టకపోతే వచ్చిన నెలలో మీరు గేట్లు కట్టారా, గేట్లు ఎత్తారా అని చెప్పి ఈ సభాపూర్వకంగా నేను ఆయన ప్రశ్నిస్తా ఉన్నాను కూటమి ప్రభుత్వాన్ని. కాబట్టి మరి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మరొకసారి రాష్ట్రంలో రావాలన్నా, జగన్ గారు పేదల కోసం చేసినటువంటి అంబేద్కర్ గారు కళ్ళకన్నటువంటి ఏదైతే కళ్ళున్నాయో రాజకీయ, ఆర్థిక, సామాజిక న్యాయాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చేటటువంటి దిశగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తారు. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఎక్కడైనా కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కనుక నెరవేర్చకపోతే ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఆయన పక్షాన మేము పోరాటం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉంటాం. జగ్గంపేట నియోజకవర్గంలో ఎప్పుడు పార్టీ కష్టకాలంలో ఉన్నా, ఎప్పుడు ఇబ్బందుల్లో ఉన్నా సుశిక్షితులైనటువంటి కార్యకర్తలు ఉన్నాం, నాయకులు ఉన్నాం. గతంలో మాదిరిగానే ఇప్పుడు కూడా పార్టీని నిలబెట్టేటటువంటి కార్యక్రమం కార్యకర్తలుగా, నాయకులుగా మేము తీసుకుంటాం. ఎక్కడ ఎవరికి ఏ విధమైన ఆపద వచ్చినా, ఏ నిరుపేద కష్టం వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేయడానికి గొంతుకు లేనటువంటి పేదల పక్షాన గొంతుకై మేము నినదించడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ వైఎస్ఆర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా రైతులు ఈరోజు జాతీయ రైతు దినోత్సవంగా కూడా ప్రకటించారు. ప్రీతమ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రైతులకి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలేంటో ఒకసారి మీరు అందరూ ఆలోచన చేసి ఈ ప్రభుత్వం తరఫున ఏ విధమైనటువంటి రైతులకు అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మరొకసారి రైతు సోదరి సోదరులందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.